కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. కేసీఆర్ నగర్ నుండి ఈరోజు కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. అంటే హైడ్రా బుల్లెట్ స్పీడ్ తో దూసుకుపోతున్నప్పటికీ కూడాను మధ్య తరగతి అలానే పేదవారి కుటుంబ అంటే ఆ ఇండ్లల్ని కూల్చడం అనేది ఈరోజు ఒక ప్రశ్నగా మారింది. అంటే వారి ఆవేదన తర్వాత వారు ఎక్కడికి వెళ్ళాలి అన్న ప్రశ్న వాళ్ళు ఉత్పన్నమవుతుంది. మరి గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా దారి చూపిస్తుందా, లేదంటే ఈలోపే ఈ విధంగా హైడ్రా కూల్చివేతలు ఆ వెళ్తూ ఉంటే ఎంత అయితే ఆ మంచిని సేకరించిందో హైడ్రా ఇప్పుడు అంతే వ్యతిరేకతను కూడగట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు సమంజసం అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఒక విధంగా చూసుకుంటే హైడ్రా బుల్లెట్ స్పీడ్ తో దూసుకుపోతుంది. ఇదే క్రమంలో ఎంత పాజిటివిటీని అయితే మూటగట్టుకుంటుందో అంత నెగిటివిటీని కూడా హైడ్రా మూటగట్టుకుంటుంది. ఈ రోజు చూస్తే గనక మూసీ నదిని పరిరక్షించడం కోసం ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇల్లులు కట్టుకున్నారో వాటన్నిటిని కూడా కూల్చేసింది. అక్కడున్న వాళ్ళు భిక్షాటలు కాదు, మధ్య తరగతి కుటుంబాలు. అంటే ఒక్కసారిగా ఎలాంటి ముందస్తు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడుతున్నాయి. అంటే ఒక విధంగా మనం ఆ మధ్యతరగతి కుటుంబాల గురించి ఆలోచించాలా, లేదంటే ఇప్పుడు దీంట్లో ఉన్న రాజకీయ కోణం కేసీఆర్ నగర్, ఆ ఏరియా అంతా కేసీఆర్ నగర్ అంటారు కాబట్టి కేసీఆర్ నగర్ లో కూల్చివేతలు ఇది ఒక టార్గెట్ అని చెప్పి అనుకోవాలా, ఎట్లా చూడాలి అంటారు అసలు?
ఇప్పుడు ఈరోజు హైదరాబాద్ హైదరాబాద్గా అయిపోయింది. సండే వచ్చిందంటే వామ్మో సండే అని జనమంతా ఉలిక్కి పడే సందర్భం ఈరోజు హైదరాబాద్లో మనం చూస్తా ఉన్నాం. మొదలుగా హైడ్రా లక్ష్యం ఏదైతే ఉందో చెరువుల్ని కాపాడాలా, తద్వారా హైదరాబాద్లో ఫ్లడ్స్ని అరికట్టాలా, గవర్నమెంట్ స్థలాల్ని కాపాడాలా, రక్షించాలా, చెరువులకు పునర్జీవనం తీసుకురావాలా అనే ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా అభినందించవలసిన అవసరం ఉంది. ఆ ఉద్దేశం ద్వారా G O number ninety nine release చేస్తూ హైడ్రా అనేది కాన్స్టిట్యూట్ చేశారు. ఇనీషియల్గా హైడ్రా ఫామ్ అయిన సందర్భంలో ఫస్ట్ టార్గెట్ హైడ్రా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మొదలుగా పెద్ద పెద్ద భూ కబ్జాదారులు, కమర్షియల్ పర్పస్తో వ్యాపారం చేస్తున్న వాళ్ళు, ఎక్కడైతే గవర్నమెంట్ స్థలాల్లో కానీ చెరువుల కబ్జాలు పెట్టి కానీ చేస్తున్న వాళ్ళ మీద కొరడా జులిపిస్తే అక్కడి నుంచి ఎప్పుడు కూడా ఒక జీవో కానీ ఒక చట్టం కానీ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఈ టాప్ టు బాటం కాదు, బాటం టాప్ నుంచి కిందకి రావాలా, కింద నుంచి పైకి కాదు. సో మొదలు హైడ్రా బాగా ప్రజాదరణ వచ్చింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ లాంటి పెద్ద పెద్ద బడా భూ కబ్జాదారులు, కమర్షియల్ షెడ్లు, వ్యాపారస్తులు ఇటువంటి మీద కొరడా జులిపించడం వల్ల ప్రజలంతా సంతోషించారు, మంచిది, చెరువులను కాపాడండి అని అభినందించారు. ఈ రోజు హైడ్రా మీద జనంలో వ్యతిరేకత పెరగటానికి కారణం ఏమంటే, సామాన్య మధ్యతరగతి ప్రజల మీద ఎప్పుడైతే నోటీసు లేకుండా లేకపోతే ఇన్ఫర్మేషన్ లేకుండా హ్యూమన్ యాంగిల్, మానవీయ కోణం లేకుండా కూల్చివేతలు జరుగుతున్నాయో న్యాచురల్ గా ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
సో హైడ్రా మొదలే ఫస్ట్ ఫామ్ అయ్యి యాక్షన్లోకి దిగే ముందే ఏమి చేసి ఉండి ఉండవలసిందంటే ప్రజల్లో ఫస్ట్ అవేర్నెస్ కలిగించి ఉండవలసింది.
ఉమ్. ఉమ్.
అసలు హైడ్రా జీవో నంబర్ నైన్టీ నైన్కి లీగల్ శాంటిటీ లేదు, దాన్ని చట్టబద్ధత చేయవలసిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
దాన్ని జీవో ద్వారా చేస్తారా లేకపోతే ఆర్డినెన్స్ ద్వారా చేస్తారా, చట్టం తీసుకొస్తారా? రెండోది, జీవో రిలీజ్ చేశాము, ఇది కూడా చట్టబద్ధత అని రంగనాథ్ గారు మొన్న నాతోనే టీవీ డిబేట్ లో చెప్పారు. నేనేమంటా అంటే ఒక జీవో రిలీజ్ చేసినా, చట్టం చేసినా, ఆర్డినెన్స్ చేసినా ఈ విస్తృత స్థాయి చర్చలు జరగాల స్టేక్ హోల్డర్ తోటి. అప్పుడు కానీ ఆ విస్తృత స్థాయి చర్చల్లో కన్సెన్సస్ వచ్చిన తర్వాత ఆ జీవో కానీ ఆర్డినెన్స్ కానీ చట్టం కానీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత దాని మీద ఒక అవేర్నెస్, అవగాహన కల్పించాలా. ఈ హైడ్రా యాక్షన్ లోకి దిగే ముందే ఇది ఎఫ్టిఎల్, ఇది బఫరు, ఈ ఏరియా మార్కింగ్స్ అన్ని చేయటం, ప్రజల్లో ఒక అవేర్నెస్ కలిగించటం, ఇవన్నీ చేసి ఉండటం వల్ల ప్రజ ట్రాన్స్పరెన్సీ ఒకటి లోపించింది. ట్రాన్స్పరెంట్ గా ఉండుండి హైడ్రా యాక్షన్ ప్లాన్ ఏంటి, విధి విధానాలు ఏంటి, ఏ ఇళ్ళు మొదలు కూలగొడతారు, డెమాలిషన్ షెడ్యూల్ ఏంటి, ఎక్కడ ఏ ఏరియాలో చేయబోతున్నారు, దానికి నోటీసులు ఇవ్వటం, ఇవన్నీ చేయాలా. దీనికి హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు సమర్థించుకునే ప్రయత్నంలో ఏమన్నారంటే ఈ మధ్య కాలంలో లేదు సుప్రీంకోర్టు కేసు లాస్ ఉన్నాయి అన్నారు. సుప్రీంకోర్టు కేసు లాస్ ఉన్నాయి ఏమున్నాయంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈ చెరువులు లోపల ఎఫ్టిఎల్ బఫర్లోను అక్రమ కట్టడాలు ఉండకూడదు, డిమాలిష్ చేయండి by following the due process.
ఉమ్.
వీళ్ళు ఏమంటున్నారు, డిమాలిష్ చేస్తున్నారు, ఈ లాస్ట్ వర్డ్ వదిలేశారు, by following the due process. By following the due process అంటే వాడికి ఇంటిమేట్ చేయాలా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, నోటీస్ ఇవ్వాలా, అవకాశం ఇవ్వాలి కదా. ఇవ్వకుండా కూల్చివేయటం వల్ల ఒకటి. రెండోది, నేను ప్రత్యక్షంగా చూశాను, ఇంట్లో సామాను బయటికి తీసుకెళ్తాను మొర్రో ఒక గంట టైం ఇవ్వండి అని అంటే ఇవ్వట్లేదు.
ఉమ్.
అంటే మానవీయ కోణం లోపించింది అక్కడ. ఇంట్లో సామాను ధ్వంసం చేసే అధికారం హైడ్రాకి ఎవడిచ్చాడు? నా సామాను నేను ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్ళకూడదా?
ఉమ్.
రెండోది, ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడే వీటికి పర్మిషన్లు ఇచ్చినవాడు ఎవడు? వాడు ప్రథమ ముద్దాయి. పర్మిషన్లు ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా లోన్లు తీసుకున్నారు. ఆ లోన్లు ఇచ్చేటప్పుడు వాడు లీగల్ ఒపీనియన్ తీసుకొని లోన్లు ఇచ్చారు. మరి లోన్లు ఇచ్చిన వాడు ముద్దాయి కదా, పర్మిషన్ ఇచ్చిన వాడు ముద్దాయి కదా, కట్టిన బిల్డర్ ముద్దాయి కదా. అంటే పాపం వాడిది, శాపం వీడికా? అది మానవీయ కోణం లోపించటం వల్ల జరిగింది. ట్రాన్స్పరెన్సీ ఒకటి లేదు. మూడోది, ఇప్పుడు మనకి ఏ చట్టమైనా గవర్నమెంట్ పని ఏంటి? కూడు గూడు బట్ట విద్య వైద్యం.
ఉమ్.
జనం ఇల్లు నివసిస్తూ ఉంటే అందులో నుంచి బయటికి రోడ్డు మీదకు దొబ్బేసి వాడికి ఇల్లు లేకుండా చేస్తే వాడికి ఇల్లు ఇవ్వవలసిన బాధ్యత గవర్నమెంట్దే కదా మరి.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో పేదలకి నిరుపేదలకి ఇల్లు లేని వాళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్లో ఒకవేళ అసైన్డ్ భూమి కనుక ఇచ్చుంటే దాన్ని మళ్ళీ ఇన్ కేస్ గవర్నమెంట్ ఏదో కారణం వల్ల అసైన్ భూమి వాళ్ళకి ఇచ్చింది వెనక్కి తీసుకోవాలి అని అంటే జస్ట్ లైక్ that తీసుకోవడానికి లేదు. As per the Land Acquisition and Rehabilitation Act two thousand thirteen, L A Act అంటారు. ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళ కాంపన్సేషన్ పే చేసిన తర్వాత మాత్రమే అసైన్ ల్యాండ్ వాడికి బ్యాక్ తీసుకోవాలా. సో ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని ఏంటి? ఏమీ లేదు, కూల కొడుతున్నారు, జనాన్ని రోడ్డు మీద కొడుతున్నారు, బయటికి కొడుతున్నారు. అట్లా చేయకూడదు కదా. వాళ్ళకి are and are package ఎవరిస్తారు? రీహాబిలిటేషన్ అండ్ ప్యాకేజ్ ఇవ్వాలి కదా. అది ఇవ్వకుండా రోడ్డు మీదకి దొబ్బితే వాళ్ళు ఇల్లు లేకుండా చేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఒకటి. రెండోది, దుర్గం చెరువులో ఉన్న పెద్ద పెద్ద బడా బడా వ్యాపారవేత్తల యొక్క నోటీసులు ఇచ్చారు, రెండు నెలలు టైం ఇచ్చారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారు. అంటే దుర్గం చెరువుకు ఒక న్యాయం, సున్నం చెరువుకు ఒక న్యాయమా? అంటే అక్కడ వాళ్ళు ధనవంతులు, ఇక్కడ వీళ్ళు పేదవాళ్ళనా? ఈ అసమానత ఉండకూడదు, అందరికీ ఈక్వల్ ఉండాలి కదా. It is a violation of Article fourteen of the Indian Constitution.
Yes.
ఎక్కడ ఈక్వాలిటీ లేకుండా, సమన్యాయం అనేది లేకుండా ఇట్లా different different people, segment of people కి డిఫరెంట్ విధంగా వెళ్ళటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తే hydra లక్ష్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఆ విధంగా వాళ్ళ ఆలోచన మొదలే చేసుకొని ఉండుంటే బాగుండేది. ఇప్పుడు ఏమంటున్నారు, ఎస్ మేము దాన్ని ఆర్డినెన్స్ తీసుకొస్తాం, చట్టం తీసుకొస్తాం అంటున్నారు. ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ మీరు ప్రస్తావించారు.
Yes.
Musi river front లో పదిహేను వేల ఇళ్లు రీహాబిలిటేట్ చేయాలా, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఏదో ఇస్తామంటున్నారు.
Yes.
అయినప్పటికీ వాళ్ళు మేము వెళ్ళమంటున్నారు. ఎందుకంటే ఇది సెంటిమెంట్ తో ముడిపడి ఉన్నది. ఇల్లు అనేది ఒక వ్యక్తి, ఒక కుటుంబం, దానికి ఉన్న అటాచ్మెంట్, సెంటిమెంటు, ఎన్నో రకరకాల భావాలతో అది అటాచ్ అయ్యబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంటది. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి నువ్వు వెళ్ళిపో వేరే దగ్గర కంటే కాదు. ఇక్కడ రీహాబిలిటేషన్ కోసం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటున్నారు మూసీ రివర్ ఫ్రంట్, ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి. మరి అదే నిన్నటి వరకు హైడ్రా హైదరాబాద్ లో అన్ని ఇళ్ళు పేదవాళ్ళ ఇళ్ళు, అపార్ట్మెంట్స్, విల్లాస్ కూలగొట్టేశారు. వాళ్ళకి ఏమి ఇవ్వరా? వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇవ్వరా? ఈ ఫార్ములా అక్కడ అప్లికబుల్ కాదా? ఇది సమన్యాయం ఎట్లా అవుతుంది? ఇక్కడ ఇచ్చినప్పుడు అక్కడ కూడా ఇవ్వాలి కదా. నిన్నే కదా పటాన్చెరులో కూలగొట్టారు, బెరంగోళ్ళలో కూలగొట్టారు, నల్ల చెరువులో కూలగొట్టారు, డైలీ చెత్తనే ఉన్నారు కదా అమ్మో ఆదివారం లాగా. అటువంటప్పుడు వాళ్ళకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయం చేయకుండా ఉండాలా. వీళ్ళకి ఒక స్ట్రాటజిక్ డెసిషన్ మేకింగ్ ఉండాలా. రెండోది ట్రాన్స్పరెన్సీ ఉండాలా. మూడోది హ్యూమన్ యాంగిల్ ఉండాలా. ఇంకొకటి మనం గమనించినట్టయితే ఇక్కడ ఏమవుతుందంటే, హైడ్రాలో సిస్టంలో రంగనాథ్ గారు కమిషనర్ స్థాయిలో ఉన్న కమ్యూనికేషన్ కింద గ్రౌండ్ లెవెల్లో డెమాలిష్ చేస్తున్న కింద స్థాయి ఆ టీంలో ఈ రెండింటి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఆయన లేదు మేము ఉన్న వాళ్ళని కూలగొట్టం అంటారు ఒకరోజు, ఉన్న వాళ్ళనే కూలగొడుతుంది మనం రెగ్యులర్ గా చూస్తున్నాం. అంటే చెబుతున్న దానికి ప్రాక్టికల్ గా చేస్తున్న దానికి ఒక లింక్ అనేది మిస్ అవుతుంది, ఇది గ్యాప్ వస్తా ఉంది. అది కమ్యూనికేషన్ గ్యాపా, కావాలనే చేస్తున్నారా?
రెండోది మీరు ప్రస్తావించారు, కేసీఆర్ నగర్ కాబట్టి కూలగొట్టారు, పొలిటికల్ యాంగిల్ ఉందామనని. పొలిటికల్ యాంగిల్ ఉంది అని నేను అనజాలను, పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వలేను. కానీ అది ఏ నగర్ పేరు పెట్టినా కూడా మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకి అది ఆవశ్యకత ఉంది. ఒకటి, మూసీ రివర్ని కాపాడాలా, దాని అక్రమ కట్టడాలు నిర్మూలించాలా అని ఒక పెద్ద larger interest of the community ఆ నిర్ణయం తీసుకొని ఉండి ఉండొచ్చు. కానీ ఇది ఒక విధి విధానాలతో పోయి ఉండి ఉన్నట్టయితే, ఒక ట్రాన్స్పరెంట్ హ్యూమన్ యాంగిల్ ఉండి ఉంటే హైడ్రాకి ఇంకా ప్రజల్లో మంచి ఆదరణ వచ్చేది. hydra లక్ష్యం పర్పస్ ఏదైతే ఉందో అది బాగా అచీవ్ చేసేవాళ్ళు అనేది నాకు అనిపిస్తా ఉంది.
Okay, right. Thank you so much sir.
Thank you.